Pawan Kalyan fans కు డైరెక్టర్ హరీష్ శంకర్ తిరుమలలో కీలక అప్డేట్స్ ఇచ్చారు. తిరుమల శ్రీవారి ఆలయానికి మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మీడియాతో హరీష్ శంకర్ మాట్లాడుతూ జూన్ 2వ వారంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ ప్రారంభం కానుందని తెలిపారు. సినిమా షూటింగ్ ప్రారంభానికి ముందు స్వామివారి ఆశీస్సుల కోసం తిరుమలకు వచ్చానని తెలిపారు. అదేవిధంగా స్వామివారిని సినీ నటుడు కార్తిక్ రాజు దర్శించుకున్నారు. ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి దర్శనం అద్భుతంగా జరిగిందని అన్నారు. కౌసల్య కృష్ణమూర్తి సినిమా విడుదలకు ముందు శ్రీవారిని దర్శించుకున్నానని తెలియజేశారు. ప్రస్తుతం అట్లా సైకిల్ అత్తగారు పెట్టేలా సినిమా షూటింగ్ ప్రారంభమైనట్లు తెలిపారు. మరో 2 ప్రాజెక్టులు చేస్తున్నట్టు ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన ఆశీర్వాదం తీసుకొని జూన్ సెకండ్ వీక్లో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాం. అందుకే స్వామివారి దర్శనానికి వచ్చి పూజ చేసుకొని బయలుదేరుతున్నాం. జూన్ సెకండ్ వీక్ నుంచి ఉంటుంది షూటింగ్ ఉస్తాద్ భగత్ సింగ్. సో దాని గురించే ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నాం. సో పంతులు గారికి చెప్పాం పూజ చేస్తున్నప్పుడు, డిప్యూటీ సీఎం గారు హీరో అన్నాం. సో ఆయన నవ్వుతూ ఆశీర్వదించారు. So it was a great experience.